Hi friends, welcome to my channel S R local vlog. Madanapalle B T college గ్రౌండ్లో అయితే ఒక షూటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఆ లైవ్ మీకు చూపిద్దామనేసి ఇక్కడికి వచ్చాను. ఇంకా సినిమా పేరు కానీ డైరెక్టర్ కానీ హీరో కానీ నాకైతే ఎవరు తెలియదు. ఇప్పుడే వచ్చినాను భయ ఇక్కడికి. మీరు చూసుకున్నట్లయితే వెనకాల అక్కడ క్యారీ వ్యాన్ ఉంది. దాని తర్వాత ఇది మన జనరేటర్ రూమ్ ఉంది. Carry van, generator room, second camera పెట్టినారు వెనకాల మనోళ్ళు. మెయిన్ కెమెరా అయితే ఇక్కడ క్రికెట్కి సంబంధించిన సీన్ ఏదో ఒకటి అయితే తీస్తా అన్నారు. సో మనం మెల్లగా ఒకసారి లొకేషన్ కూడా తీసుకుందాం భయ. మీరు చూసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే కెమెరా మెయిన్ కెమెరా పెట్టినారు. వీళ్ళు వాడుతున్న కెమెరా వచ్చేసి ఆరి అలెక్సా భయ. ఇది మంచి చాలా పెద్ద కెమెరా, అడ్వాన్స్డ్ కెమెరా. ప్రతి ఒక్క సినిమాకి వాడే కెమెరా ఇదే ఆరి అలెక్సానే. ఇంకా మీరు చూసుకున్నట్లయితే నేను కూడా సినిమాలో వర్క్ చేశాను కాబట్టి కొద్ది గొప్ప నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను భయ్య. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన హీరో సాబ్ ఉన్నాడు, ఇక్కడ క్రికెట్ ఆడుతున్నట్టు సీన్ తీస్తా అన్నారు భయ్య వీళ్ళు. ఇక్కడ మన హీరో సాబ్ క్రికెట్ ఆడుతున్నాడు. ఈ పక్క బౌలింగ్ ప్లేస్లో, బౌలర్ ప్లేస్లో కెమెరా అయితే పెట్టారు. సో ఇది భయ్య, ఇది మన డైరెక్టర్ సాబు ఈయన. సో కెమెరా పైన ఎండ పడకుండా మనోళ్ళు అయితే తీస్తున్నారు. సో ఇక్కడ ఒక కెమెరా పెట్టారు, అక్కడ జింబాల్ ఒకటి పెట్టారు, చిన్నది డిఎస్ఎల్ఆర్ కెమెరా పెట్టారు. సో మన హీరో సాబ్ అయితే బ్యాటింగ్ చేస్తా ఉన్నారు ఇప్పుడు. జస్ట్ బాల్ వేస్తే సిక్స్ కొట్టినట్టు ఒక యాక్టింగ్ అంతే అనమాట. ఇక్కడ మన డైరెక్టర్ సాబ్ యాక్షన్ చెప్తున్నాడు, ఇదిగా పైకి ఎత్తి కొట్టున్నట్టు షాట్ తీయాల. బట్ మనకు తెలుసు కదా సినిమా సినిమా అంటే ఒక షాట్లో అయితే ఉండదు, రెండు మూడు షాట్లు ఉంటాయి, రెండు మూడు షాట్లు ఉంటాయి. సో మన హీరో సాబు క్రికెటర్ అనుకుంటా బాగా భారీగా అయితే కొట్టేసినాడు. తగిలింది పిల్లోడికి బాలు. సో ఇది సిచ్యువేషన్. మన హీరో సాబ్ అయితే ఆ పక్క బ్యాటింగ్ చేస్తున్నాడు. కొట్టాడు బాగా సిక్స్ లవ్లీ. సో అది బ్రో. ఇంకా
ఓ రావాలి రావాలి బాగుంది బాగా.
This is camera భయ, Arri Alexa,
Ready. Okay okay, no issue ball.
Arri Alexa and C P three lens. So hero Saab అయితే Cricket ఆడుతున్నాడు, ఆ సీన్ అయితే తీస్తా అన్నారు.
Okay okay, no issue. Good shot, good shot. Keeper keeper వచ్చాడు వచ్చాయి.
మీరు దూరంగా చూసుకుంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కెమెరా ఉంది, సెకండ్ కెమెరా.
అన్న బాల్.
ఇది ఒకటి డిఎస్ఎల్ఆర్ కెమెరా ఇక్కడ ఒకటి ఉంది. మన లోకల్ ఆడియన్స్కి చూపిద్దామని కెమెరా ఏ కెమెరాలో వాడతారు ఏంటి కదా వాళ్ళకి టెక్నికల్గా. అరే అలెక్సా కదా, C P three lens, Allu Arjun. Okay right.
సో మన హీరో సాబ్ క్రికెట్ ఆడుతున్నాడు. ఫస్ట్ క్రికెట్ సీన్ అయితే తీసుకున్నారు. ఇది మనకు జింబాలు మనోళ్ళు సోనీ కెమెరా అయితే వాడుతున్నారు. సోనీ కెమెరా ఇట్లా అదో కెమెరా. ఇగో మనోడు పెద్ద కెమెరా అయితే ఎత్తుకొని పోతున్నాడు, పర్వాలేదు. సో చూసినారా, ఇది ట్రైపోడ్ స్టాండ్. దీని అమ్మ చాలా బరువు ఉంటాయి భయ ఇది. సో ఇప్పుడు లొకేషన్ షిఫ్ట్ అయింది, మేబీ ఆ పక్క పెడతా అన్నారు అనుకుంటా, క్లోజ్ షాట్లో ఏదో ఒకటి. సో ఈ పక్క నుంచి అందరూ కలిసి ఆ పక్క పోతా అన్నారు. ఇప్పుడే డైరెక్టర్ సాబ్తో అయితే మాట్లాడడం జరిగింది. మా పేరు వచ్చేసి కన్నా అని చెప్తా అన్నారు. ఇక్కడ మదనపల్లిలోనే సెవెంటీ పర్సెంట్ షూటింగ్ అయితే చేస్తా అన్నారు భయ వీళ్ళు. మా దాని తర్వాత హైదరాబాద్లో ఒక షెడ్యూల్ ఉంటుందంట, అది అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో అయితే రిలీజ్ చేస్తామంటున్నారు. మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్ళతో అయితే ట్రై చేస్తామన్నా. Complete high pitch action drama entertainment ఒక రేంజ్లో అయితే ఉంటుంది. అందరూ కొత్త వాళ్ళతో అయితే చేస్తా అన్నాము. అవుట్పుట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పేసి డైరెక్టర్ సాబ్ చెప్పారు. ఇప్పుడు మనకు ఇంటర్వ్యూ లాగా తీసుకుందాం అనుకున్న డైరెక్టర్కి, డైరెక్టర్ సాబ్ బిజీలో ఉన్నాడు. ఈ టైంలో మనం కూడా డిస్టర్బ్ చేయకూడదు. పాపం ఈ టైంలో అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు డైరెక్టర్, అందుకే నేనేం డిస్టర్బ్ చేయలేదు. సో కుదిరితే ఈవినింగ్ అట్లా ఒకసారి వచ్చేసి డైరెక్టర్ డైరెక్టర్తో మాట్లాడిస్తాను కుదిరితే. అది ఇక్కడ మదనపల్లిలో సినిమా అయితే కన్నా సినిమా షూటింగ్ అయితే జరుగుతూ ఉంది. సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. హైదరాబాద్లో ఇంకొక షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని ఫిబ్రవరిలో అయితే గ్రాండ్ రిలీజింగ్ అయితే ఉండబోతుంది అని చెప్తా అన్నారు ఈ టీం సభ్యులు, డైరెక్టర్ సాబ్ వాళ్ళు. ఓకేనా, మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఇక్కడ వచ్చేసి హ్యాపీగా షూటింగ్ అయితే చూసుకోవచ్చు భయ, ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పరు. అది అది భయ సినిమా పేరు అయితే కన్నా. ఓకేనా, ఓకే బ్రో, రైట్. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను భయ. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, రైట్.